ఇంకోటి ట్రోల్ అవుతూ ఉంది. ఏమవుతుందంటే ఈవీఎం మిషన్లోకి పాము దూరింది, తాసుపాము, జనమందరూ భయభ్రాంతులు అవుతూ ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వీరోచితంగా ప్రజలను కాపాడటానికి ఆ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఓటు అనేటువంటి ఆయుధం ఆ నిక్షిప్తమైనటువంటి ఆ మిషన్లో ఓట్ల నిక్షిప్తమైనవి కాబట్టి వాటిని కాపాడటం కోసం ఆయన అది తీసుకొని కొట్టి పాముని పారదోలేడు అని చెప్పని, పాముని భయపెట్టారు అని వారు చెబుతూ ఉంటే నిజంగా అది ట్రోల్ అవుతుంది.
అందుకని ఎత్తి కొట్టారు ఈవీఎంని.
ఇప్పుడు పాముని కొట్టడం చంపటం కోసం, ప్రజలను కాపాడటం కోసం ఈవీఎం మిషన్ పగలగొట్టారనేటువంటిది నిజమైద్దా, లేక ఆయన ఫోటో మార్ఫింగ్ చేసి ఎవరో వ్యక్తి పగలగొట్టిన దాని ఫోటో మార్ఫింగ్ చేశారనేటువంటిది నిజమైద్దా, లేక ఎన్నికలలో ఆ పోలింగ్ బూత్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఓట్లు ఎక్కువ పడినాయి, లేకపోతే ఆయన వారు విమర్శించినట్టుగా ఆడేదో రిగ్గింగ్ జరిగిందనేటువంటి ఒక అనుమానంతో ఆయన వచ్చి పగలగొట్టడం అనేటువంటిది అది వాస్తవం అవుతుందా? ఏది వాస్తవం అని అంటే ఏదైతే అక్కడ ఓట్లు తెలుగుదేశానికి పడినాయి అనేటువంటి అంశంతో ఆయన ఆవేశానికి లోనయ్యి అక్కడికి వచ్చి పోలింగ్ బూత్లో ఈ ఈవీఎం మిషన్లు పగలగొట్టింది వాస్తవం అవుతుంది.